JANAGALAM NEWS కి స్వాగతం.
నిన్న మొన్న నేను చూస్తున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక సైకో. సైకో అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఈ రోజు మా సారు కళ్ళు ఎర్రదేస్తే, మా చిన్న సారు అనుకుంటే నీ అంగి పట్టుకొని వచ్చి లోపలేస్తే నువ్వు జీవితాంతం బయటికి రావు. 54 రోజులు 75 సంవత్సరాల ఏ తప్పు చేయని ప్రజెంట్ మా రాష్ట్ర ముఖ్యమంత్రిని లోపలేపించి ఆ నవ్వుకుంటా ఆనందపడ్డ జగన్మోహన్ రెడ్డి, నిన్ను అనుకుంటే ఈ మా సారు కల్చర్ అది కాదు. మా సారు న్యాయంగా పోవాలి, ఈ యొక్క నియోజకవర్గాలు డెవలప్ కావాలి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కావాలని ఆకాంక్షతో ఉన్నాడు. మా యువ నాయకుడు అనుకుంటే నువ్వెక్కడుంటావో తెలియదు. నిన్న మాట్లాడుతా ఉన్నాడు, ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 1.5 సంవత్సరం వచ్చి జగన్మోహన్ రెడ్డి అనే సైకో నిన్న మాట్లాడుతా ఉన్నాడు. మీకు కూడా చెప్తా ఉన్నా, ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోయింది. అరే వెధవా, 2 సంవత్సరాలు కాలా, రేపు జూన్ వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు ఇప్పటికే అభివృద్ధి అంత జరుగుతా ఉంది. ఇంకా 1.5 సంవత్సరం ఇంట్లో ఉంటాడంట, 3.5 సంవత్సరాలు అవుతుందంట. లాస్ట్ 1.5 సంవత్సరం అల్లాడించుకుంటే పాదయాత్ర చేస్తే సార్ సార్కి నమ్మడానికి మనం వెధవలనుకున్నాడు ఈ వెధవ జగన్మోహన్ రెడ్డి. నువ్వు పాదయాత్ర చేస్తే కాదు, నువ్వు పొర్లు దండాలు పెట్టుకుంటే తిరిగితే కూడా నువ్వు చేసింది అరాచకాలకి, అక్రమాలకి, నువ్వు ఈ యొక్క నాశనం పెట్టించిన ఈ రాష్ట్రము ఈ రోజు మా చంద్రబాబు నాయుడు సారు, మా యొక్క డిప్యూటీ సీఎం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఇలా వచ్చేసి మా యువ నాయకుడు మా అనుకుంటే కళ్ళు తెరిస్తే నువ్వెక్కడుంటావయ్యా అని చెప్తా ఉన్నా.